నమస్తే అండి, welcome to Maa Poojagadhi YouTube channel. karthikamasam 8వ రోజు ఏ విధులు పాటించాలి అనేది ఈ వీడియోలోనైతే తెలుసుకుందాం.
కాబట్టి కార్తీక కాలభైరవాష్టకాన్ని కార్తీక మాసంలో 8వ రోజు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము చదవండి లేదా వినండి. కాలభైరవుడి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరుతాయి. అలాగే జీవితంలో అఖండ రాజవైభవం కలగాలంటే, రాజయోగం కలగాలంటే కార్తీక మాసంలో 8వ రోజు ఒక ప్రత్యేకమైన మంత్రం చదవాలి. అదే చాముండి అమ్మవారి మంత్రం. దగ్గరలో ఉన్నటువంటి దుర్గా, కాళీ, చండి, మహిషాసురమర్దిని లేదా గ్రామ దేవతలు ఈ ఆలయానికి వెళ్ళి ఆలయ ప్రాంగణంలో ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదవండి. చాలా శక్తివంతమైన మంత్రం. కార్తీక మాసంలో 8వ రోజు అఖండ రాజయోగం కలగాలంటే ఈ మంత్రాన్ని తప్పకుండా చదవాలి. కార్తీక మాసంలో మీరు ఎక్కడ దీపదానం చేసినా సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వసంపత్ సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదామమ ఈ శ్లోకం చదువుకుంటూ దీపదానం చేయండి. కార్తీక మాసంలో 8వ రోజు కాలభైరవుడి ఆరాధన విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో కాలభైరవుడి మందిరానికి వెళ్ళండి. కాలభైరవుడికి జలాభిషేకం చేయించుకోండి. అలా వెలిగించిన తర్వాత దారిద్ర్య దుఃఖ దహనాయ నమశివాయ అని 21 సార్లు చదువుకోవాలి. దారిద్ర్య దుఃఖ దహనాయ నమశివాయ. అలా ఆ 3 ఒత్తులు కూడా ఎలా వేయాలంటే, ఒక ఒత్తి తూర్పు వైపు, ఇంకో ఒత్తి ఉత్తరం వైపు, ఇంకో ఒత్తి ఈశాన్యం వైపు వెలిగేలాగా 3 ఒత్తులు వేయాలి. ఆ 3 ఒత్తులు కూడా ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించాలి. అలా వెలిగించి కార్తీక మాసంలో వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి సాధించడానికి శ్రీచందన దీపం విశేషంగా సహకరిస్తుంది. ఈ శ్రీచందన దీపాన్ని కార్తీక మాసంలో ఏ రోజైనా వెలిగించుకోవచ్చు, లేదా కార్తీక మాసంలో వచ్చే బుధవారాలు ఈ శ్రీ